Andhra Samachara T V న్యూస్కి స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పొందూరు మండలం వీ ఆర్ గూడెం గ్రామంలో నవరాత్రి మహోత్సవాలు కడురమ్యంగా ప్రదర్శించడం జరుగుతుంది. ఈ నవరాత్రుల ఉత్సవాలు సందర్భంగా కల్పవల్లి శ్రీ దుర్గాదేవి మండపం దగ్గర మహిళలతో పసుపు కుంకుమ పూజలు చేయించడం జరిగింది. ప్రతి ఒక్క భక్తుడు అమ్మవారిని ఈ తొమ్మిది రోజులు పూజ చేయించడం వల్ల గ్రామానికి ప్రతిరోజు ఉదయం సాయంత్రం పూజలు గోత్రనామాలతో చేయించుకోవాలని భక్తులకు గురు భవానీ అన్నెపు సూర్యనారాయణ పిలుపునిచ్చారు. గ్రామంలో భవానీలు మాలలు ధరించి సేవ చేస్తున్నామని కొంతమంది భవానీలు అమ్మవారి దగ్గరికి వచ్చి గోత్రనామాలతో మీ పేరు చదివించుకొని పూజలు చేయించుకుంటే చాలా మంచిదని పిలుపునిచ్చారు. అలాగే ఈ తొమ్మిది రోజులు జరుగుతున్న ప్రతి దైవ కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని గ్రామ పూజారి గురు భవానీ తెలిపారు. దీపారాధన కార్యక్రమాలతో పాటు అన్నదానం కార్యక్రమం కూడా ఏర్పాట్లు చేస్తున్నామని, ఈ కార్యక్రమాల్లో కూడా పాల్గొనాలని భవానీ మాలలు ధరించి దీక్ష చేస్తున్న మాకు మీరు సహకరించాలని కొంతమంది భక్తులు తెలిపారు. ఈ మహోత్సవాల్లో గ్రామ మహిళలు పెద్ద ఎత్తున పాల్గొనాలని, మా బావ నేను కూడా సహకరించాలని, ఈ కార్యక్రమాలను మరింత ముందుకు పోయే విధంగా రాబోయే తరాల వారికి ఇటువంటి దీక్షలు చేస్తే క్రమశిక్షణ కానీ మంచి విలువలు కానీ ఆధ్యాత్మిక భావన పెరుగుతుందని భవానీలు తెలిపారు. ఈ మహోత్సవ కార్యక్రమాల్లో గ్రామ పెద్దలు భక్తులు పాల్గొంటున్నారు.
భక్తులము కొత్తగా ఈ సంవత్సరము
అమ్మవారి దగ్గర.
కనకదుర్గ అమ్మవారిని ప్రతిష్టాపన చేసి మన గురు భవాని అయినటువంటి అనిపి సూర్యనారాయణ సమక్షంలో మేమందరం కూడా ఉత్సాహంతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడము జరిగింది.
మరి ప్రతిరోజు ఏ ఏ పూజలు చేస్తున్నారు భవాని?
లక్ష్మీ పూజ, అలాగే కుంకుమ పూజ, మా
విఘ్నేశ్వర పూజ.
అష్ట దిగ్జాలైనటువంటి ఎనిమిది రూపాలైనటువంటి పూజలు రోజుకొక పూజ మేము చేసి మన అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పిస్తున్నాము,
మరి ఈ పూజలే కాకుండా మీ గ్రామంలో ఉన్నటువంటి దేవతలకు ఏమైనా సమర్పించారా?
సమర్పించాము. ప్రతి ఒక్క ప్రతిరోజు కూడా మేము చేసే ఈ పూజా కార్యక్రమంలో అనౌన్స్ చేసి మాతో పాటు సివిల్ భక్తులు కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని ఈ యొక్క స్వామి స్వామి యొక్క తీర్థ ప్రసాదాలు కూడా స్వీకరించి ఆయుర ఆరోగ్యాలతో
అమ్మా. ముర్రాకు ముర్రాకు
మన అమ్మ మన కనకదుర్గ అమ్మవారితో పాటు మన గ్రామ అసిరితల్లి అయినటువంటి అసిరితల్లి కూడా మొరాటలు ఇవ్వడము జరిగింది.
ఈ పూజించడం వల్ల మీ తాలూకు నమ్మకం ఏంటి భవాని?
మా నమ్మకమే కాదు, ప్రతి ఒక్క భక్తుల యొక్క నమ్మకము పిలిస్తే తల్లి అయినటువంటి కనకదుర్గ అమ్మవారు, ఆమెను పిలిస్తే పలికే తల్లి మన కనకదుర్గ అమ్మవారు. మనం కోరుకునే కోరికలను ప్రతి ఒక్క కోరికను తీర్చే తల్లి మన కనకదుర్గ అమ్మవారు.
గ్రామం సమక్షంలో.
కాబట్టి మన భక్తులతో పాటు గ్రామస్తులు కూడా కనకదుర్గ కనకదుర్గమ్మ అంటే ఒక నమ్మకమైన దైవమని ఆరాధిస్తున్నారు.
జై భవాని, జై భవాని.
జై భవాని, జై జై భవాని.
అమ్మల కన్నమ్మ, ముగ్గురమ్మల మూల పుట్టమ్మ, చాలా పెద్దమ్మ.
అమ్మవారు గత నలభై సంవత్సరాలుగా మా ఊరిలో దుర్గాదేవి అమ్మవారిని ప్రతిష్ఠ కార్యక్రమం జరపడం ఆపేశారండి. ఇప్పుడు ఈ సంవత్సరం మా గ్రామ ప్రజలు ప్రోత్సాహంతో మేము ఒక పదిహేడు మంది దీక్ష పూనుకొని ఈ యొక్క దీక్ష కార్యక్రమాన్ని జరపడం అనేది జరుగుతుంది. మా గురుభావని అయినటువంటి అన్నిపు సూర్యనారాయణ గారు ఆధ్వర్యంలో గ్రామ పూజారి భోగాపురపు కృష్ణమూర్తి గారి వారి యొక్క సమక్షంలో ఈ యొక్క పూజా కార్యక్రమాలు అతి వైభ అతి వైభవంగా జరపబడుతున్నాయి. ఆ ఆదిపరాశక్తి మా గ్రామ ప్రజల్ని సుభిక్షంగా ఉంచాలని, తమ కృపకు అందరం కూడా పాత్రులు కాగాలని ప్రతిరోజు కూడా నిత్య పూజలు చేస్తూ అమ్మవారు కూడా నిత్య పూజలు అందుకుంటున్నారు. అలాగే ఈ యొక్క అమ్మవారి కుంకుమ పూజలు, భజనలు ఇటువంటి చాలా భక్తిపరమైనటువంటి కార్యక్రమాలు చేపడుతున్నాం. ఆదిశక్తి అయినటువంటి అమ్మవారు తొమ్మిది రూపాల్లో మాకు దర్శనమిస్తున్నారు. ప్రతిరోజు కూడా రోజుకో రూపంతో ఇస్తున్నారు. ఈరోజు ఈరోజు మాకు లక్ష్మీదేవి అవతారంలో దర్శనమిచ్చారండి. ఈరోజు కుంకుమ పూజలు కూడా జరిపాము తెల్లవారి మహిళలతో. ఎంతో ఇలా జరగడం మాకు ఆనందదాయకంగా ఉంది. చాలా సంతోషంగా ఉంటున్నాం. సరే, జై భవాని.